దేవుడే మోషేతో చెబుతూ ఉన్నాడు. దేవుడే ఆ కనాను ప్రాంతానికి వెళ్ళమంటూ ఉన్నాడు. దేవుడే ఆ భూమి నిస్సారంగా ఉందో ఫలభరితమో చెప్పమ అడగమంటూ ఉన్నాడు. దేవుడే అక్కడికి వెళ్ళి అక్కడ మనుషులు ఎలాగున్నారో తెలుసుకుని రమ్మని పన్నెండు మంది బలమైన వారిని పంపించాడు. ఈరోజు దేవుని యొక్క పిల్లలమైన మనము జ్ఞానము కలిగి అడుగులు వేయాలి, వివేచన కలిగి అడుగులు వేయాలి. దేవుని యొక్క పిల్లలమైన మనము ఏదైనా ఒకటి ప్రారంభిస్తే ఒకటికి వంద సార్లు ఆలోచించి అది ప్రారంభించాలి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పిల్లలమైన మనము ప్రతీదీ కూడా దేవుని యొక్క సలహా తీసుకోవాలండి. హల్లెలూయా. దేవుని యొక్క సలహా తీసుకుని మనం అడుగులు వేసినప్పుడు దేవుడు కార్యాలు చేస్తాడు. చాలా మందికి ఉన్న ఆలోచన ఏమిటంటే, నా జ్ఞానం సరిపోతుంది, నా బలము సరిపోతుంది, నాకున్నదంతా నాకు సరిపోతుంది, కాబట్టి నేను ఏదైనా చేయగలను అని ముందుకు అడుగులు వేస్తాం. తీరా చూసేసరికి మూడు నెలలు ముగియక ముందే కుప్ప కూలిపోతాం. ప్రియమైన దేవుని జనులరా, ఈరోజు నువ్వు ఏది చేసినా, ఏది తలపెట్టినా, దేవుడు ఏదైతే చేయమంటూ ఉన్నాడో ప్రతీదీ కూడా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసి దాని కొరకు నువ్వు ప్రార్థన చేసి అప్పుడు దేవుని యొక్క సలహా మేరకే ఆ ప్రాంతానికి, ఆ ఉద్యోగానికి, ఆ కుటుంబం కట్టుకోవడానికి, ఆ విషయాలను నువ్వు అడుగులు వేసినప్పుడు దేవుడు నిన్ను ఆ దీవిస్తాడు. ఎలా దీవిస్తాడంటే దీవెన వర్షముతో దేవుడు దీవిస్తాడండి. హల్లెలూయా.